మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించ.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్ వాక్యము కోసం చిన్న ప్రార్థన చేద్దాం. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని అడుగుతా ఉన్నాము. నీ మా నీ మాటలో శక్తి ఉన్నది, నీ వాక్యములో శక్తి ఉన్నది. దేవా, నీ శక్తి గల మాటలు మాతో మాట్లాడి మమ్మల్ని నడిపించమని యేసునామములో అడుగుతా ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించేదను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము ఏ మార్గము గుండా నడవాలి, మనము ఎలా జీవించాలి అని మనకి తెలియనప్పుడు మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించేదను. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు ఎక్కడ నడవాలో తెలియనప్పుడు, ఎలా నడవాలో తెలియనప్పుడు, ఎలా జీవించాలో తెలియనప్పుడు మనం చేయవలసినటువంటి పని ఏంటి అంటే మనము ప్రార్థన చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వారు నన్ను ప్రార్థించుచుండగా, మనం ప్రార్థించుచుండగానే ఆయన మనల్ని ఎలా నడిపించాలో, మనం ఏ మార్గములో నడవాలో, మనం ఏ మార్గము గుండా ప్రయాణము చేయాలో ఆ మార్గాన్ని మనకి ఆయన సిద్ధం చేసి ఉంచుతాడు. అంత మాత్రమే కాదు, మనల్ని ఆ మార్గము గుండా నడిపించడానికి సహాయము చేసేటువంటి దేవుడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎటు నడవాలో నీకు తెలియట్లేదా? నడిచి నడిచి అలసిపోయావా? ఏ మార్గములో నడవాలో తెలియక విసిగిపోయావా? ఈ మాటలను బట్టి ధైర్యము తెచ్చుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే, దేవుని సన్నిధిలో కనిపెట్టినట్లయితే ఆయన ఏమంటున్నాడు? నేను నేను వారిని నడిపించేదను. ఆయన నడిపిస్తానంటున్నాడు. నువ్వు అలసిపోయి సలసిపోయి ఇంకా నేను నడవలేను, నా జీవితాన్ని ఏడ్చలేను అనేటువంటి స్థితిలో ఈ మాటలు వింటున్నట్లయితే ఈ మాటలు నీకోసమే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించేదను. నీ ముందు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? నీ కుటుంబం ముందు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? నీ జీవితం ముందు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? నీ పరిచర్య ముందు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? నీ వ్యాపారం ముందు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? నీ వృత్తి ముందు ఎలాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి? ఆ పరిస్థితులను చూసి నువ్వు ఆగిపోయావేమో, ఆ పరిస్థితుల్లోంచి నువ్వు నడవలేక నిలబడిపోయావేమో, నువ్వు సన్నగిల్లిపోయావేమో, నువ్వు నీరసపడిపోయావేమో. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, వారు ప్రార్థించుచుండగా, మనం ప్రార్థించుచుండగానే, మనం ప్రార్థన చేస్తున్నప్పుడే ఆయన మనం మనం నడవలసినటువంటి మార్గాన్ని ఆయన మన కొరకు సిద్ధపరుస్తాడు. ఆయన నడిపించేటువంటి దేవుడు.
ఆయన ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రము గుండా నడిపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలంటే నా ప్రియ సహోదరి సహోదరుడు, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు ఆయన అద్భుతంగా మనల్ని నడిపిస్తాడు. ఆయన నడిపించేటువంటి దేవుడు ఎలాంటి మార్గము గుండైనా మనల్ని నడిపించగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి దేవుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీవు ఎక్కడైతే నిలిచిపోయావో, నీవెక్కడైతే ఆగిపోయావో అక్కడ నుంచి నీ నడక ప్రారంభించాలని నువ్వు అనుకుంటున్నట్లయితే ఒకసారి దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు. నువ్వు ప్రార్థించుచుండగా, నువ్వు ప్రార్థించిన తర్వాత కాదు, నువ్వు ప్రార్థించుచుండగా దేవుడు నీ కోసము ఒక మంచి మార్గాన్ని ఏర్పరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మంచి మార్గాన్ని సిద్ధపరిచి వదిలేయడు, నిన్ను ఆ మార్గములో నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడ ఆగిపోయినా నీ జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నావు, ఆగిపోయిన నీ కెరీర్ని ప్రారంభించాలనుకుంటున్నావా, ఆగిపోయిన అనేక పరిస్థితుల్లో నువ్వు నడవాలి అనుకుంటున్నావా? ఆశ కలిగినట్లయితే ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను. నడిపించే దేవుడు మనకున్నాడు. దిగులు చెందకు, భయపడకు. ఎలాంటి పరిస్థితుల్లో నీవున్నా ఒకసారి యేసు వైపు చూడు. ఆయనే నిన్ను నన్ను నడిపించగలిగినటువంటి సమర్థుడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో మమ్మల్ని నడిపిస్తానని వాగ్దానం చేసావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. మేము ఎలాంటి స్థితిలో ఆగిపోయామో నీకు తెలుసు. మేము ఎక్కడి వరకు నడిచి ఆగిపోయామో నీకు తెలుసు. వెనక్కి రాలేక, ముందుకు వెళ్ళలేక నీరసించిపోయినటువంటి, సొమ్మసిల్లిపోయినటువంటి పరిస్థితుల్లో అనేక మంది జీవించుచుండగా వారందరినీ ప్రభువా మరలా నడవడానికి దేవతని బలమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు తండ్రి. మాటలిన ప్రతి బిడ్డను ధైర్యపరచండి, వారి జీవితాల్లో గొప్ప కార్యము చేయమని అడుగుతా ఉన్నాను. ఈ సమయంలో తండ్రి ప్రభు టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి దేవా తండ్రి ప్రవేశ వారి కోసం ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. ఆ బిడ్డలు మీరు దర్శించండి ప్రభు. ఎంతో ఆశతో తండ్రి పరిశుద్ధ ఉద్యోగాల కోసం ప్రభు ఎదురు చూస్తుంటుండగా తండ్రి మీరే వారికి మంచి జ్ఞానమును తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఇదిగో తండ్రి, అనేక మందికి ఇదే చివరి అవకాశము ప్రభువ. వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని దర్శించండి, వారి చదువుచుండగా ప్రభువ ఇదిగో తండ్రి జ్ఞానముతో వారిని నింపండి, తెలివితో వారిని నింపండి ప్రభువ. మీరే వారికి జ్ఞానం ఇచ్చి నడిపించండి, మీరే సహాయం చేయండి, వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభు. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుండగా మంచి ఆరోగ్యము, మంచి ఆలోచన ఇచ్చి ప్రభువ దేవాతని నీ కృపల బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.